Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మ నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో బతుకమ్మయను పేరు ఉయ్యాలో ప్రజలంతా అందరూ ఉయ్యాలో. బతుకమ్మ ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వశిష్ఠులు ఉయ్యాలో ఆ కన్యను చూసి ఉయ్యాలో. బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో బతుకమ్మ నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో.
కాబట్టి వీళ్ళని మనం ఎంత ఎంకరేజ్మెంట్ ఇస్తే అంత బాగుంటుంది. మనం ఒక్కసారి గట్టిగా చప్పట్లు ఫర్ హరిప్రియ.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆరాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో.
కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి విద్యార్థినులందరూ కూడా దసరా సెలవులకు ఊరికి వెళ్ళేదానికి కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని రాము యాదవ్ వారి మిత్ర బృందం అంతా కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి ఈ నల్లకుంట ప్రాంతంలోనే కాకుండా National Institute of Fashion Designing ద్వారా చేపట్టే ఏ కార్యక్రమాన్ని మీరు చేపట్టినా కానీ స్థానికంగా ఉండేటటువంటి కార్పొరేటర్ కానీ, మా మధు యాదవ్ కానీ, మేము కానీ అండగా రాము యాదవ్ యజమాన్యానికి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ డిజైనింగ్కు మరి సహాయకులుగా ఉంటామని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించి బతుకమ్మ సంబరాల్లో పాల్పంచుకోవడానికి అవకాశం కల్పించినటువంటి యాజమాన్యం వారికి, మరి చక్కటి బతుకమ్మ ఆటలు ఆడినటువంటి మా సోదరిమణులు సోదరిమణులకు వారి టీచర్కు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారి శిక్షణ చక్కటి శిక్షణ ఇచ్చి ఈ సంస్కృతిని మర్చిపోవద్దు, నిరంతరము ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా మన యొక్క సంస్కృతిని మర్చిపోకూడదు అనే విధంగా ఈరోజు శిక్షణ ఇచ్చేటటువంటి మరి టీచర్లకు కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ బతుకమ్మ సంబరాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
Last but not least అన్న నరసింహరావు గారు, City Light ఈ మ్యాగజైన్ లైఫ్ స్టైల్ అంటే ఫ్యాషన్ ప్రపంచాన్ని, ఉత్తర భారతదేశంలో ఉన్న ఫ్యాషన్ ప్రపంచాన్ని దక్షిణ దక్షిణ భారతదేశంలో రోజు ఎంతోమంది సెలబ్రిటీస్ని ఫోటోషూట్ చేస్తూ వాళ్ళని అందంగా చాలా ఉన్నత స్థాయిలో తీసుకెళ్తున్న సింప్లిసిటీ పర్సన్.
NIFD విద్యార్థులకు ఎల్ల ఎల్లవేళలా మా వంతు ఉండి మా మమ్మల్ని ప్రపంచంలో మేము కూడా ఉన్నామని చూపించే అన్న నర్సింగ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అన్నని రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరు పోయండి.
Hi, this is Raghu Kunche. Please subscribe City Light E News.
This is Amardeep Chaudhary. Uh, please subscribe to City Lights E News. Watch it.
Hello everyone, నా పేరు ఊహ. అందరూ సబ్స్క్రైబ్ చేయండి City Lights. Thank you.
Hi, this is Adi Pinisetty. Subscribe to City Lights E News.
అందరికీ నమస్కారం. నేను మీ Nikki Galrani. Do subscribe to City Lights E News.
అందరికీ నమస్కారం. నేను మీ Payal Rajput. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
I'm Sanvi Meghna. Please subscribe to City Light E News.
This is Manas Nagulpalli. Please like, share and subscribe to City Lights E News.
నేను మీ లహరి షరీఫ్. సిటీ లైట్ ఈ న్యూస్ మీ మీ ముందుకు వచ్చేసింది. So be ready for new updates and everything. So please subscribe City Light E News.
Hi guys, this is Kajal. Do subscribe to City Light E News.
నేను మీ సెట్. సో మీ అందరినీ సెట్ చేయడానికి సిటీ లైట్ ఈ న్యూస్ అని ఎక్సైటింగ్ అప్డేట్స్తో రాబోతుంది. So do subscribe to City Light E News.
నేను మీ Vishwa. Subscribe to City Light E News.
Subscribe to City Light E News.
మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to City Light E News.
Hi, this is Geeta Bhagat. Please subscribe City Light E News.